దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు పేరట అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఉదయకాల సమయంలో వేకువజామున అందరము లేచి ఒక్క అర్ధగంట సేపు దేవునికి ప్రార్థన చేసి, దేవుని వాక్యాన్ని చదువుకొని, దేవుడు మనల్ని బలపరచులాగున దేవుని సన్నిధిలో మనందరం కూడా దేవుని కృప, దేవుని ఆశీర్వాదం పొందుకోవటానికి సిద్ధంగా ఉన్నారా? ప్రతి ఒక్కరు కూడా ఉదయకాల సమయంలో లేవగానే దేవునితో మాట్లాడి, దేవుడు మనతో మాట్లాడు, వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. ప్రార్థన ద్వారా మనము దేవునితో మాట్లాడేవారిగా ఉండాలి. కనుక ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా మరి వాక్యం చదివారని, ప్రార్థన చేశారని నమ్ముచున్నా. కనుక ప్రతి విషయంలో దేవునికి మనం మొరపెట్టేవారిగా ఉండాలి. ఆయన అంటాడు కదా, నీవు నీ భారమంతా కూడా నా మీద వేయమంటున్నాడు. దేని కొరకు మనం చింతించకూడదు, చింతించొద్దు అంటున్నాడు. కనుక మనం దేని కొరకు కూడా చింతించేవారిగా ఉండకుండా దేవుని సన్నిధిలో ఉన్న దాంట్లో నుండే సంతృప్తి పడేవారిగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం. మరి సమయంలో మరి ఏ స్థితిలో మనం ఉన్నప్పటికీ కూడా ఉన్న దాంట్లో నుండే మనము సంతృప్తి పడుతూ మరి అది మనం నేర్చుకొని ఇతరులకు కూడా నేర్పేవారిగా ఉండాలి. కనుక మన కుటుంబంలో మరి ఎన్నో సమస్యలు వచ్చినప్పటికీ ప్రతి సమస్యను కూడా దేవునికి ఒప్పజెప్పేవారిగా మనం ఉండాలి. ఏ సమస్యనైనా పరిష్కరించే దేవుడు మన దేవుడు. ఏ సమస్యనైనా ఆయన తీర్చగల గొప్ప సర్వసృష్టికర్త అయినటువంటి దేవుడు మన దేవుడు. కనుక ఎవరు కూడా మరి బాధపడటం కానీ మరి చింతించటం కానీ చేయకుండా మన చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు ఆయన మన చింతలన్నీ తీర్చే దేవుడు. కనుక ప్రతిరోజు ఉదయకాల సమయంలో లేవగానే మరి ప్రార్థన చేసుకోవటం, వాక్యం చదువుకోవటం, మరి దేవునితో మాట్లాడటం, దేవుడు చెప్పింది వినటం. మనం అర్ధగంట సేపు ప్రార్థన చేసి మనం ఎమ్మటే ఆమెనని లేచిపోకుండా ఒక 5 నిమిషాలు మౌనంగా ఉంటే దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుని స్వరం మనం వింటాం. కనుక ఆ స్వరం వినాలి మనం ఎప్పుడు కూడా. ప్రతిరోజైనా ఏం మాట్లాడతాడు, నువ్వు చెప్పింది ఏంటి, నువ్వు అడిగింది ఏంటి, దేవునికి నువ్వేం చెప్పావు, దేవుని నువ్వు ఏం అడిగావు అనేది మరి ఆయన కూడా మనతో చెప్పాలి. ఇది అడిగావు, ఇది ఇస్తాను అని ఆయన స్వరం మనం స్పష్టంగా వింటాం. మన పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి మనం స్తుతించి ఆరాధించినప్పుడు ఆయన తప్పకుండా మన ప్రార్థన వింటాడు.
ఆయన ప్రార్థన వినకపోవటానికి ఆయన నరుడు కాదు, దేవుడు, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు కనుక మన ప్రార్థన తప్పకుండా ఆయన వింటాడు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఉదయకాలం లేవగానే పిల్లలతోటి మీరు అందరూ కలిసి మరి దేవుని సన్నిధిలో మరి మోకరించి ప్రార్థన చేసిన తర్వాతనే లేచి వేరే పని మొదలుపెట్టండి. ఓకేనా? దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ సమయంలో మరి దేవుని యొక్క మాట అంటాడు. మనం ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా వేరే ఆలోచన కాకుండా దేవునిపై ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వదించబడతారు, ఆశీర్వదించబడతారు. కనుక మనం కూడా ఆశీర్వదించబడాలి అంటే, దేవుని సన్నిధిలో మనము దీవెన పొందుకోవాలంటే ప్రతిరోజు ఉదయకాల సమయంలో దేవునితో మాట్లాడేవారిగా ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ యొక్క ఛానల్ మరి JESUS CHRIST PRAYER TEMPLE యొక్క ఛానల్ మరి మీరు కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇతరులకు మరి అందించేవారిగా ఉండండి. మరి కొన్ని కొన్ని షార్ట్ ఫిలిమ్స్ మరి వీడియోస్ మరి చేయాలని ఆశపడుతున్నాం. మరి మా పరిచర్య కొరకు, మా కొరకు, మా పరిచర్య కొరకు, కుటుంబం కొరకు మీ సొంత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాం. God bless you all. దేవుని మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.